సూర్యరత్న రహస్యం సూర్యరత్న రహస్యం the secret of the sun gem. Arjun తన స్మార్ట్ ఫోన్ను హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర గట్టిగా పట్టుకున్నాడు. రోహన్, నాకు ఈ కొత్త ఏఆర్ గేమ్ లెజెండ్స్ ఆఫ్ దక్కన్లో చాలా అరుదైన కోడ్ దొరికింది అన్నాడు. రోహన్ తన ట్యాబ్లో చూసి, అది సాధారణ బగ్ కాదు అర్జున్, ఇది మ్యాప్లోని పాత స్థానాన్ని చూపిస్తుంది. సూర్యరత్న చిహ్నముంది. వెంటనే వారు చరిత్ర నిపుణురాలైన ప్రియను పిలిచారు. ప్రియ హైదరాబాద్ మ్యూజియం లైబ్రరీలో పాత తాళపత్ర గ్రంథాలను చదువుతోంది. కోడ్ను చూసిన ప్రియ కళ్ళు పెద్దవయ్యాయి. ఇది నిజం. ఈ చిహ్నం కాకతీయ కాలానికి చెందిన పురాణ సూర్యరత్న గురించిన పురాతన తెలుగు స్క్రిప్ట్లో ఉంది అంది ఉత్సాహంగా. రోహన్ తన ల్యాప్టాప్లో సెక్యూరిటీ కెమెరా ఫీడ్లను పరిశీలించాడు. ఎవరో మనల్ని ట్రాక్ చేస్తున్నారు. వారి సంస్థ పేరు the serpent group. వారు కూడా రత్నం కోసం వెతుకుతున్నారు అన్నాడు గుసగుసగా. ప్రియ భయంతో వెనక్కి తగ్గింది. మనం వెంటనే గోదావరి నది దగ్గర ఉన్న ఆ శిథిలాలకు వెళ్ళాలి. తూర్పుగోదావరి జిల్లా సరిహద్దులో ప్రాచీన శిథిలాల మధ్య వారి ఆటో ఆగిపోయింది. చుట్టూ దట్టమైన అడవి, పాత రాతి గోడలు ఉన్నాయి. అర్జున్ తన బ్యాగును సరిచేసుకుని నాయకుడిలా ముందు నడిచాడు. మనం ఇక్కడి నుంచే మొదలుపెట్టాలి. మనం కలిసి ఉంటే వాళ్లు మనల్ని ఆపలేరు అన్నాడు దృఢంగా. మొదటి క్లూ ఒక పాత ఆలయ గోడపై చెక్కబడింది. పాత తెలుగులో ఒక చిక్కుముడి, పజిల్. నేను దీన్ని చదవగలను, కాని అర్థం కొంచెం క్లిష్టంగా ఉంది. సూర్యకిరణాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక పాయింట్ను తాకాలని ఉంది అని ప్రియ చెప్పింది. అర్జున్ సమయాన్ని చూడటానికి తన వాచ్ను పైకి లేపాడు. సూర్యకాంతి సరిగ్గా తగలగానే ఒక దాచిన పగులు కనిపించింది. లోపల మరో క్లూ ఉంది, కాని అది భూమికి పది అడుగుల లోతులో ఉంది. రోహన్ వెంటనే తన చిన్న డ్రోన్ను తీశాడు. నా టెక్నాలజీ టైం. ఈ మ్యాగ్నెటిక్ సెన్సార్తో అది ఆ రహస్యగది ఎక్కడ ఉందో కనుగొంటుంది అన్నాడు నవ్వుతూ. డ్రోన్ వెళ్లిన వైపుకు వారు పరుగెత్తుతుండగా ఇద్దరు నల్లటి దుస్తులు వేసుకున్న వ్యక్తులు వారిని అడ్డగించారు. వారు the serpent group సభ్యులు. ఆ రత్నాన్ని మాకిచ్చేయండి పిల్లలారా అని ఒకడు బెదిరించాడు. అర్జున్ వెంటనే రోహన్ని పట్టుకుని ఒక పాత రాతి వెనుక దాక్కున్నాడు. ప్రియా, ఆ పగులువైపు పరుగెత్తు అని అరిచాడు. ప్రియ ఆ పగులులోకి దూకడానికి ప్రయత్నించింది, కాని దానికి ఒక సంక్లిష్టమైన లాక్ ఉంది. నాలుగు వేర్వేరు రంగులలోని లైట్లను సరైన క్రమంలో నొక్కాలి. అర్జున్ ఆ దుండగుడి నుండి తప్పించుకుంటూ, ప్రియా, కాకతీయులు సూర్యరంగులను ఎలా ఉపయోగించేవారు అని అరిచాడు. ప్రియ జ్ఞాపకం చేసుకుంది. ఉదయం ఎరుపు, మధ్యాహ్నం పసుపు, సాయంత్రం నారింజ, రాత్రి నీలం.
సరైన క్రమంలో లైట్లు నొక్కిన వెంటనే ఒక పెద్ద రాతి ద్వారం నెమ్మదిగా తెరుచుకుంది. లోపల చిన్న పీఠంపై సూర్యకాంతి పడుతున్న ఒక అద్భుతమైన ఎరుపు రత్నం మెరుస్తోంది. సూర్యరత్న! రోహన్ ఉత్సాహంగా అరుస్తూ లోపలికి పరుగెత్తాడు. అర్జున్ రత్నాన్ని జాగ్రత్తగా తీసుకున్నాడు. The serpent group లోపలికి వచ్చేసరికి ముగ్గురు స్నేహితులు మరో రహస్య మార్గం ద్వారా జారుకున్నారు. ప్రియ గెలుపు నవ్వు నవ్వింది. సూర్యరత్నాన్ని కాపాడాం. అర్జున్ రత్నాన్ని పట్టుకుని, ఇది కేవలం మొదలు మాత్రమే. ఇంకా చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. టీం సూర్య, let's go అన్నాడు.